హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈరోజు నేను వచ్చి minapa vadiyala pulusu పెట్టబోతున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది మినప వడియాలు. అది నేను ఈరోజు అయితే పులుసు పెడుతున్నాను అనమాట. దానికోసం ఒక మంచి మసాలా కూడా ప్రిపేర్ చేస్తాను. అది వేయడం వల్లే పులుసుకు టేస్ట్ వస్తుంది. అదంతా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం నేను 2 ఆనియన్స్ని, 2 టొమాటోస్ని, 2 మిర్చి, అలాగే మునక్కాడ ముక్కలు ఇవన్నిటిని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చి మెయిన్ ఇంగ్రీడియంట్ మినప వడియాలు. చూసారు కదా ఎలా ఉన్నాయో, చిన్న చిన్న మినప వడియాలు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఆనియన్స్ని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకుంటున్నానండి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట ఆనియన్స్ని. అప్పుడే కర్రీలో బాగా కలిసిపోయి గ్రేవీ కూడా బాగా వస్తుంది, గ్రేవీ కర్రీకైనా పులుసుకైనా కూడా. చూసారు కదా, మిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చి టమాటాలను కూడా కట్ చేసుకుంటున్నానండి. టమాటాలను అయితే పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మిక్సీ పట్టేస్తాం కదా, ప్యూరీలాగా చేసేసుకుంటాం కాబట్టి. రెడీగా ఉన్నాయి ఇప్పుడు టమాటా ముక్కలు, ఆనియన్స్, మిర్చి అన్నీ కలిపి కట్ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, చాలా సన్నగా తరిగానండి. ఇలా అయితేనే బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట కర్రీలో. నెక్స్ట్ వచ్చి కర్రీకి కావాల్సిన, పులుసుకి కావాల్సిన నేను చింతపండుని వచ్చి నానబెట్టేశానండి. ఈ లోపు అది నానుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులో మసాలాకు కావాల్సినవి అంటే ఒక పావు స్పూను మెంతులు, అలాగే ఒక పావు స్పూను ఆవాలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు. కొంచెం వేడైన తర్వాత జీలకర్ర కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. జీలకర్ర లైట్గా వేడైతే సరిపోతుంది. ఇవన్నిటిని ఇందులో వేసేసుకున్నాను అనమాట నేను. శుభ్రంగా దంచి పెట్టేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు వచ్చి నేను టమాటాలని మిక్సీలో వేసేసి మంచిగా ప్యూరీ అయితే చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, బాగా పేస్ట్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇది ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి, కళాయి వేడైన తర్వాత అందులో కర్రీకి సరిపడా ఆయిల్ ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. నేనైతే తక్కువే వేస్తానండి. సిమ్లో పెట్టుకుని ఇప్పుడు మినప వడియాలు, ఆ వడియాలను అందులో వేసి కలుపుతూ ఎక్కడ విరగకుండా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. కలర్ రాకుండా వేగకుండా ఉన్నాయంటే మాత్రం పులుసు అంతా టేస్ట్ మారిపోతుంది, అస్సలు బాగుండదు. చూసారు కదా, చాలా వరకు కలర్ వచ్చేసినాయి. ఇంకొంచెం కలర్ వస్తే వేగిపోయినట్టే. హైలో మాత్రం పెట్టకండి, సిమ్లో పెట్టుకుని మంచిగా వేయించుకోవాలి. వేయించి తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు అదే కళాయిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, మిర్చిని వేసేసి ఫ్రై చేసుకోవాలి. వేసేసానండి. ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్, ఓన్లీ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసి కలిపేసుకుంటున్నాను ఒక్కసారి. దాని నుంచి వాటర్ వచ్చేసి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఈ విషయం మీకు కూడా తెలిసిందే కదా. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలు కూడా వేసి కాసేపు వేయిస్తే ఆ మునక్కాడలోని పచ్చిదనం కూడా పోతుందన్నమాట.
టేస్ట్ బాగుంటుంది. మునక్కాడ ముక్కలు కూడా కొంచెం వేయించుకోవాలి ఎప్పుడైనా సరే ఆయిల్లో. ఇప్పుడు కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ వేయించేస్తున్నాను అనమాట. చూసారు కదా, వేయించుతున్నాను. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న టమాటో ప్యూరిన్ కూడా అందులో వేసేసి ఆ టమాటా పేస్ట్ కూడా దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించుకోండి. హైలో అయితే పెట్టద్దు, మీడియంలో పెట్టి చేసుకుంటేనే బాగుంటుంది. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఈ కూరకి సరిపడా కారం కూడా వేసేసుకోండి. నేను 1.5 స్పూన్ కారం అయితే వేసేసాను. కారం మాడకుండా ఉండాలి, అందుకనే చిన్న మంటే పెట్టుకోండి. ఒక్కసారి కలిపేసుకుని ఒక 2-3 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. లేకపోతే కారం మాడిపోయి మొత్తం విపరీతమైన గొట్రు వస్తుందన్నమాట. ఇప్పుడు అందులో మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి పెట్టుకుని ఆ వాటర్ని అలాగే ఒక గ్లాస్ నార్మల్ వాటర్ని వేసేసి కాసేపు ఉడికించండి కలిపేసి. చూసారు కదా, ఉడుకుతుంది పులుసు అయితే. ఒక 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి ఎలా ఉంటుందో. చూసారు కదా, 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇందులో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది వేసేసుకుని కొంచెం వాటర్ ఎంత కావాలో అంత వేసుకుని సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. పులుసుకు సరిపడా సాల్ట్ వేసేసుకోండి. చూసారు కదా, మరుగుతుంది పులుసు అయితే. ఇప్పుడు ఇందాక మనం దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అదంతటిని అందులో వేసేయాలన్నమాట. వేసేసి ఒక్కసారి మంచిగా కలిపేసుకోండి. అది పులుసులో బాగా కలిసిపోతుంది. పొడి కాదు కదా, కొంచెం ముద్దలా ఉంటుంది అది, అందుకని చెప్పి ఒక్కసారి స్పూన్తో కలిపేసుకుంటే మొత్తం పులుసు అంతా కవర్ అయిపోతుంది అనమాట. ఈ కర్రీకి అయితే పులుసు ఎక్కువ ఉండేలానే చూసుకోవాలండి, ఎందుకంటే మినప వడియాలు తర్వాత పులుసు అంతటిని పీల్చేస్తుంది అనమాట. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసింది. ఒక 2 మినిట్స్ ఉందనగా ముందు మీరు ఈ వడియాలను అయితే వేసేయండి. ఎంత పులుసు ఎక్కువ పెట్టుకుంటే అంత మంచిది, లేదంటే పులుసు అంతా పీల్చేసిందంటే ఇంకా మనకు అసలు కర్రీనే ఉండదు. అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోవాలి. మామూలు పులుసులు అయితే అంత ఉండదు. కానీ ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి మగ్గించేస్తే చూసారా పులుసు రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసానండి. పులుసు అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా ఒక స్టీల్ గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నానండి. చూసారు కదా, టేస్టీ అండ్ ఎమ్మీ పులుసు రెడీ అయిపోయింది. Thanks for watching.